మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఓపెన్ ప్లాట్ అండి. Ninety three square yards, north ఫేస్లో ఉంటుంది. ఇది ప్లాట్. Location వచ్చేసి మనకి Chengicherla టు టువర్డ్స్ చెర్లపల్లి వెళ్ళే మెయిన్ రోడ్కి దగ్గర అవుతుంది. సరౌండెడ్ కూడా అన్ని హౌజెస్ ఉన్నాయి. ముందుది ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు. ఇదంతా ప్లాట్. ఇది మనకి రీజనబుల్ రేట్లో వస్తుందండి. ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇది ఓపెన్ ప్లాట్. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.